అమృతం తీసుకొచ్చి నాగులకు ఇచ్చిన తర్వాత ఈయన హాయిగా మీరు వచ్చి శుచిగా ఉండి స్నానం చేసి రండి అన్నాడు. దేవేంద్రుడికి ఒక మాట చెప్పాడు, నేను అక్కడ పెడతాను అమృతం వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి, తర్వాత అది నువ్వు పట్టుకెళ్ళిపో, నీ సంగతి నాకు అనవసరం అన్నాడు. ఆయన అక్కడ పెట్టాడు. వీళ్ళందరూ స్నానం చేసి వద్దామని వెళ్ళారు. ఆ వెళ్ళి వచ్చేలాగా దేవేంద్రుడు అక్కడి నుంచి దాన్ని పట్టుకుపోయాడు. తర్వాత గరుత్మంతుడిని అడిగితే, నువ్వు అమృతం తెమ్మన్నావు కానీ నోట్లో తాగించమని చెప్పలేదు కదా అని చెప్పాడు. లౌక్యం అంటే అది. నువ్వు అమృతం తెమ్మన్నావు, తెచ్చాం. ఒక్కొక్కళ్ళకి చెంచాలతో తాగిస్తారా ఇక్కడ మినపరొట్లో తేనేసినట్టు? మాకేం పని? షరతు షరతే. ఎప్పుడైనా సరే నువ్వేమన్నా అమృతం తెస్తే అమ్మకి దాస్య విముక్తి అనో, తెచ్చాను విడిచిపెట్టి అంతే. ఇక నీకో చెంచా, మీ ఆవిడకో చెంచా నోట్లో పెట్టి స్పూన్ ఫీడింగ్ చేయాలి ఇక్కడ, అదంతా చేయం. అంటే మన అవసరమై ఎంత సేవ చేసినా సాహసం చేసినా మాట లౌక్యం కూడా ఉండాలి, లేకపోతే బయటపడలేము, అమాయకంగా మోసపోతాం. అవతల వాళ్ళ ధాటిని తట్టుకోవాలంటే మాట లౌక్యం కూడా ఉండాలి ఖచ్చితంగా.